Welcome to the Crime Counter News India channel. Andhra Pradesh నందు బంగారు కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ పన్నెండవ తేదీకి సంవత్సరం అయిన సందర్భంగా గురువారం ఉదయం చీరాల మున్సిపల్ ఆఫీస్ వద్ద నుండి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు వేలాదిగా ప్రజలు తరలివచ్చి మున్సిపల్ ఆఫీస్ నుండి చీరాల బస్టాండ్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహం వరకు చీరాల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య నాయకత్వంలో పాదయాత్ర జరిగింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు విగ్రహానికి మొదటగా పూలమాల సమర్పించి నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ ఆఫీస్ వద్ద ఉపాధి హామీ పథకం కింద ఆటోలను అందజేశారు. మున్సిపల్ ఆఫీస్ వద్ద పారిశుద్ధ కార్మికులకు యాభై ఎనిమిది మందికి నూతన వస్త్రములు బహుకరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు ప్రతి గ్రామం మున్సిపల్ వార్డుల నుండి పెద్ద ఎత్తున తరలి వచ్చి బంగారు ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేశారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. సార్, మీరు చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి గట్టిగా. దయచేసి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇన్ని వేల మంది ఉన్నారు, ఇన్ని వేల మంది ఉన్నారు, దయచేసి చప్పట్లు కొట్టాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వాళ్ళతో ఒక ఘర్షణ వాతావరణంలో తీసుకుని వచ్చి అలాగే అధికారులు కూడా మెడ ఉంచి కొనిపించారు. ఆయన మార్కెటింగ్ పెట్టి ఎండీ రావడం ఇవంతా కూడా చూసుకుంటే ఇవంతా కూడా మన అభివృద్ధిలో భాగం. ఎందుకంటే అన్నీ కూడా మన పంట ప్రాథమిక, అలాగే మనము ద్వితీయ శ్రేణి రంగంలో పరిశ్రమలు చూసుకుంటే సార్ చెప్పారు, నిన్న కూడా మన ఏపీఎస్సి జేఎం జెడ్ఎం పిలిపించారు, ఆర్టీఓ నన్ను కూడా ఏమండి మా ఏరియా బాగా ఇది కావాలని ఆల్రెడీ మనము ఎంఎస్ఎంఈ పార్క్స్.
By Bahamas.
ఈ సభకు విచ్చేసినటువంటి
చాలా చక్కగా ఈరోజు చెప్పిన ప్రకారంగా మన వాళ్ళందరూ కూడా ఈ యొక్క విజయోత్సవ సభని వాళ్ళ భుజాల మీద వేసుకొని చక్కగా ఈ అందరూ కూడా ఈ పని చేసినందుకు మీ అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారం. జరిగిన సంవత్సర కాలం ముందు మీరు అనుకున్నటువంటి ఏవైతే ఇవాళ ఆర్టీఓ గారు చదివారో ఇవన్నీ కూడా కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రావాలి. ఇప్పుడు కొన్ని చేశాము, ఇంకా కొన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈనాడు ఈ విజయోత్సవంకి కారకులు గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు పెద్దలు ఫిల్మ్ యాక్టరు ప్లస్ మన గొప్ప నాయకుడైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, చప్పట్లు గట్టిగా కొట్టాలి వాళ్ళకి మనం. అలాగే నారా లోకేష్ బాబు గారికి, పురంధేశ్వరి గారికి, మరి ముఖ్యంగా మన ప్రధానమంత్రి మోడీ గారికి మనం చేతులెత్తి నమస్కారం చేయాలి. ఈ విజయోత్సవ సభ జరుగుతుంది అంటే వాళ్ళ ఆశీస్సులు అన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, బాపట్ల జిల్లా అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేల యొక్క సహకారం, అలాగే మంత్రులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, శ్రీ గొట్టిపాటి రవి గారు, శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి, మరి ముఖ్యంగా మన ఇన్ఛార్జ్ శ్రీ కొలుసు పార్థసారథి గారు, వీళ్ళతో పాటు మన జిల్లా కలెక్టర్ గారు మన జిల్లా కలెక్టర్ గారు వెంకట మురళీకృష్ణ గారు, అలాగే మన ఆర్డీఓ గారు మన ఊరికి వచ్చినప్పటికీ, అలాగే మన అధికారులు అందరూ కూడా మనల్ని అభిమానించారు, మనం చెప్పిన ప్రతి మాట విన్నారు. వాళ్ళ సహకారంతో ఈ రోజున మనం ఇన్ని పనులు చేయగలిగామన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి మీరు. అలాగే నేను ఏ రోజైతే ఈ నియోజకవర్గానికి అంటే కరెక్ట్గా రెండు వేల ఇరవై రెండు మే ఆరో తారీఖున ఈ ఊళ్ళోకి వచ్చిన సందర్భంగా అనేక మంది స్వాగతించారు, అనేక మంది నాకు ఆశీస్సులు ఇచ్చారు. వాళ్ళను కూడా మనం ఎప్పుడు మర్చిపోవడానికి వీల్లేదు, వాళ్ళకు కూడా నమస్కారాలు చేసుకోవచ్చు. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి వారు కానీ, వేదిక ముందు ఉన్నటువంటి వాళ్ళు కానీ అనేక మంది నా అడుగులో అడుగేసి నా కష్టంలో కష్టంగా ఉండి నన్ను ముందుకు నడిపించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు. ఇవాళ మన మన ఆలోచన ఒకటే, పాత్రికేయ మిత్రులు కూడా ఒక విషయాన్ని తెలియజేస్తాం. ఏదైనా ఒక స్పందన జరిగినప్పుడు దాన్ని మీరు గమనించాలి, చెప్పాలి. ఒకవేళ మాకు అర్థం కాకపోతే ఇదిగో మీరు ఈ రకంగా నడుచుకోమని చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ముందుకు వెళ్ళాలన్నప్పుడు ఎక్కడైనా ప్రత్యర్థులు ఉంటారు. ఎక్కడ కూడా మనం ముందుకెళ్తుంటే పది మంది మన వెనకాల లాగేవాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ కూడా చూస్తూ ప్రతి ఒక్కరి యొక్క ఆలోచనలు చూసుకుంటూ అన్ని ఇబ్బందుల్ని సరిచేసుకుంటూ కేడర్ మొత్తాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నా మీద ఉంది. అలాగే ఇప్పటికీ ఇంకా అంటే సంవత్సరం గడిచిపోయింది, ఇప్పుడు ఇంకా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఒక కొత్త నిర్మాణాన్ని తిరిగి ఒక కేడర్ని మళ్ళీ మన మనలో ఉన్నటువంటి నాయకుల్ని త్వరలోనే ఫైనలైజ్ చేసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులందరినీ, కస్టర్స్ని అందరినీ కూడా తీసుకొని మనం ముందుకెళ్తే ఖచ్చితంగా మన ఒక గొప్ప ఫౌండేషన్.